కౌశికి వాళ్ళ మామయ్యని ఎవరో పొడిచి వెళ్ళిపోతారు. వాళ్ళ మామయ్య అరుస్తూ ఉంటే అరుపులు విన్న కౌశికి బయటికి వచ్చి చూసేసరికి వాళ్ళ మామయ్య పొట్టలో కత్తి దించి ఉంటుంది. మామయ్య మామయ్య అంటూ వచ్చి తన కత్తి బయటకు తీసే సమయానికి ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చి చూస్తారు. చూసేసరికి కౌశికి చేతిలో కత్తి ఉంటుంది. అప్పుడు సురేష్ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న నాన్న అరుస్తూ అని అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు కౌశికి ఏమండి అంబులెన్స్ని పిలవండి, డాక్టర్ని పిలవండి అని అరుస్తుంది. ఇప్పుడు సురేష్ కౌశికి నాన్న చనిపోయాడు కౌశికి అని అంటుంది. ఇదే అదునుగా చూసుకున్న కౌశిక్ వాళ్ళ పిన్ని, ఏమమ్మి నువ్వు నిజంగానే చంపేసి కదా, నిన్న వార్నింగ్ ఇచ్చినావు, తెల్లారి వరకు చంపేసినావు కదా అని అంటుంది. అది విన్న కౌశికి లేదు నేను చంపలేదు అని అంటుంది. అత్తయ్య నేను చంపలేదని అంటుంది. వాళ్ళ అత్తయ్య ఉండి నిన్ను షష్టి పూర్తికి పిలిచిన భర్తను చంపించుకుంటున్నాయి కదమ్మా అని వాళ్ళ అత్తయ్య బాధపడుతుంది. ఇదంతా పొద్దు తెల్లారేసరికి పోలీసులు వచ్చి తన చేతిలో కత్తి ఉండడము, అందరికీ వార్నింగ్ ఇవ్వడము, పబ్లిక్గా వార్నింగ్ ఇచ్చినందుకు కౌశిక్ని అరెస్ట్ చేస్తున్నామని పోలీసులు తీసుకొని వెళ్తారు. మరి ఇదంతా చూసిన దాత్రి ఏం తన వదిన చంపలేదు, తను నిర్దోషి అని దాత్రి ఎలా నిరూపిస్తుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.